హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే నా రొటీన్ వ్లాగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం నన్ను చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నా కిచెన్ని మెస్సీ కిచెన్ని చూసి అవాయిడ్ చేయండి. నా డేలో అసలు కిచెన్ ఎంత దరిద్రంగా ఉంటుందంటే చూడండి, అసలు డైలీ క్లీన్ చేస్తూ ఉండాలి. ఇంకా ఒక్కరోజు క్లీన్ చేయకపోతే ఇదిగోండి, ఒక్కరోజు కాదు ఒక మధ్యాహ్నం వరకే క్లీన్ చేయకపోతే ఇలా ఉంటుంది. అసలు పాప ఉంది కదండి నాకు, తను ఊరికే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో ఒకటేసారి చేయడం నాకు కుదరదు. సో అలా అని నేను కరెక్ట్గా మా ఆయన వచ్చే టైం కల్లా నేను చేసేస్తాను అంతా. మళ్ళీ లేకపోతే మా ఆయన చూడాలి, I think వాళ్ళు ఈ వీడియో చూస్తే నిజంగా నాకు తిడతారు, అంటే నువ్వు డైలీ ఇలా పెడతావా అని. సో అదన్నమాట. నేను మధ్యాహ్నం మొత్తం క్లీన్ చేసుకుంటానండి, పొద్దున అయితే నాకు అవ్వదు. సో ఒక్కొక్కసారి అయితే టైం కుదిరినప్పుడల్లా తను పడుకుంటే తొందరగా చేసేసుకుంటాను, లేదు అని అంటే కొద్దిగా లేటే. ఫస్ట్ ఇవన్నీ నేను అసలు నేను ఏమేం చేసుకున్నాను, నూడిల్స్ చేసుకున్నాను, పోలేదు ఈ మధ్య ఎందుకో అసలు సరిగ్గా పోట్లేదు తినడానికి. సో అది ఇది తిని ఇంకోటి అక్కడ నానబెట్టాను ప్రసాదం, నా గణ గణేశునికి ప్రసాదం. ఇక నూడిల్స్ చేసుకుంటే మొత్తం మాడిపోయిందండి. అలా ఉంటుంది మన క్రియేటివిటీ మొత్తము. కర్రీ చేసి నిన్న నైట్ వంట చేసిన అలానే మిగిలిపోయిందండి. ఏమంటారు, గణేశుని దగ్గరికి వెళ్తే అలానే వెళ్ళేసి వచ్చేసరికి వంట అలానే ఉండిపోయింది. మాకు అక్కడ నుంచి రావడానికి టెన్ అయిపోయింది. ఇంకా ఏం తింటాంలే అనేసి కొద్దిగా చపాతీ చేసి నార్మల్గా పెట్టేశాను. చపాతీ చేసి తినలేదు. ఇంకా మా ఆయన కూడా అంతే, తొందర తినే అలవాటు అండి. కొద్దిగా లేట్ అయితే ఇంకా అసలు తినడానికి వెళ్ళదు. మొత్తం తీసేసి అవన్నీ చెత్త కుప్పలోనే పడేసాను. ఇంకా ఎవరికి చల్ల కూర నేను కూడా ఎక్కువ తిననండి చల్లగా, వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటాము. మేము ఉండేది ఇద్దరమే కాబట్టి, మా అత్త మామలు అయితే ఊర్లోనే ఉంటారు. సో మేము ఇదిగోండి ఇలా మొత్తం క్లీన్ చేసేసి, అంటే నాకు ఎంత టైం పడుతుందో చెప్పండి. అసలు నేను నిజంగా ఈ వీడియో తీయడానికి ఎంత కష్టపడానో నాకే తెలుసు. అసలు అంటే ట్రైపాడ్ నిన్ననే తీసుకున్నాను కదా, అసలు ఫస్ట్ టైం ఆ ట్రైపాడ్ని ఎలా యూజ్ చేయాలి, అసలు ఎలా వీడియో పెడితే ఎలా తిప్పుతుంది అన్నట్టు ఒక టెన్షన్. ఇదిగోండి మొత్తం ఇలా క్లీన్ చేయడానికి నాకు ఇంత టైం పట్టింది. ఇంకా ఆల్రెడీ ఉంది కొద్దిగా క్లీన్ చేసుకుంటూ అవన్నీ బాక్సెస్లో కబోర్డ్స్లో పెట్టుకుంటూ మిగిలినవి రిమైనింగ్ క్లీన్ చేసుకున్నవన్నీ. సో అలా అవన్నీ ఇదిగోండి మా చెత్త కుప్పాల నిండుతుంది ఒక్కొక్కటి. సో అలా అన్నమాట. ఎక్కువగా మేము ఉండేది ఇద్దరమే కాబట్టి చాలా అంటే చాలా మిగులుతుంది యాక్చువల్లీ. సో అదన్నమాట. ఇది మొత్తం కిచెన్ నూడిల్స్ చేసుకుంది అంతా పడింది యాక్చువల్లీ. సో అది అంతా క్లీన్ చేసేసరికి నాకు వన్ అవర్ టైం పట్టిందండి బాబు. పాపని చూసుకుంటూ క్లీన్ చేయాలని అంటే చాలా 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 ఇబ్బంది యాక్చువల్లీ. సో మొత్తం కిచెన్ని క్లీన్ చేసి మామూలుగా అయితే నేను ఇంకా నాకు ఈవినింగ్ ఇంకా అది ఇంకా స్నానం చేసి ఇంకా ప్రసాదం చేయాలి ఈవినింగ్, అదొకటి పెద్ద పని. తనని చూసుకుంటా, మా ఆయన రంగం చేసుకుంటాను, అది ఇప్పుడే చేయను, ఎందుకంటే తను పట్టుకోవాలి కదా పాపని, పట్టుకుంటా లేకపోతే అనవసరంగా నాకు ఇబ్బంది ఇబ్బందిగా పెట్టేస్తుంది. అసలు నాకు చేయను కూడా చేయనీయదు. నేను అసలు ఈ వీరు ట్రైపోడ్ కొన్నది ఫస్ట్ టైం యూజ్ చేశాను. అసలు ఫోన్ ఎలా పెడితే ఎలా వస్తుందో వీడియో, అంటే మన ఫేస్ కనిపిస్తుందా మళ్ళీ లేకపోతే ఎలా కనిపిస్తుందా అన్నట్టు చిన్న క్లారిఫికేషన్ ఉండే నాకు. సో చిన్న డౌట్ ఉండే అదనమాట. ఇదిగోండి, అయినా అక్కడక్కడ <laughs> కనిపిస్తు కనిపించాను. సో అది అవాయిడ్ చేయండి. అదిగోండి, మొత్తం అటు నుంచి ఇటు క్లీన్ చేసుకుంటూ ఒకరోజు కిచెన్ హోమ్ టూర్ కూడా చేస్తారండి. నేను కూడా దానికోసం వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుంది, ఎప్పుడెప్పుడు చేయాలని. ఇన్ని రోజులు ట్రైపాడ్ కోసం వెయిట్ చేశాను. సో ఇప్పుడు ట్రైపాడ్ వచ్చేసింది కాబట్టి ఇంకా వీడియోస్ డైలీ పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను యాక్చువల్లీ. ఇదిగోండి, నిన్న నైట్ అండి, నిన్న నైట్ కేసరి చేసుకున్నాను దేవునికి ప్రసాదము. సో కింద పడింది, అప్పుడప్పుడే క్లీన్ చేసుకోవాలి యాక్చువల్లీ. మనకున్న బద్ధకం వల్ల. నేను చెప్తున్నాను కదా, ఈ వీడియో మా హస్బెండ్ చూడాలి, అసలు ఎంత ఘోరంగా తిడతారో నన్ను. ఇంత అంటే నేను డ్యూటీకి వెళ్తాను ఇలా పెడతావా అన్నట్టుగా వాళ్ళు అలా ఏమవుతారు. సో చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ చేసుకోవడానికి నాకు ఇంత టైం పడుతుందండి బాబు. మీరు ఈరోజు ఏం చేసుకున్నారు వంట, అదేవిధంగా మీ కాలనీలో గణేషులను కూర్చోబెట్టారా, కూర్చోబెడితే ప్రసాదానికి ఏం చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి మరిన్ని వీడియోస్, కుకింగ్ వీడియోస్లో రెసిపీస్, ఎలాంటి రెసిపీస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మొత్తానికి కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు సింక్లో ఉన్న పెద్ద టాస్క్ నాకు ఇది. తనను చూసుకుంటూ సింక్లో ఉన్న అవన్నీ క్లీన్ చేసుకోవాలంటే నాకు ఎంత ఇబ్బంది అసలు, చాలా అంటే చాలా ఇబ్బంది అసలు. ఎలా అండి అప్పట్లో అంతా మేనేజ్ చేసేవారు, పిల్లల్ని చేసుకొని వర్క్ చేసుకుంటూ. నాకు ఒక పాపతోనే సరిపోతుంది మొత్తము క్లీన్ చేసుకుంటా అవి ఇవి అని అంటే చుక్కలు చూపిస్తుంది. నేను ఇంకా సెవెన్ మంత్స్ వరకు మమ్మీ వాళ్ళ దగ్గరే ఉన్నాను. రీసెంట్ సెవెన్ మంత్స్లో సెవెన్ మంత్స్ కంప్లీట్ అవుతానంటే అప్పుడు వచ్చాను నేను. అవన్నీ క్లీన్ చేసేసరికి నాకు ఇంత టైం పట్టేసింది. సో ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోత్స్ అవి ఇవి అన్నీ అవి క్లోత్స్ ఇది చేసుకోవడము. సో అది పెద్ద నాకు వర్కే యాక్చువల్ చెప్పాలంటే. అందరూ అంటారండి, ఏంది ఇంట్లోనే ఖాళీగా ఉంటావు కదా, ఏం పని ఉంటుంది ఏం పని ఉంటుంది అని అంటారు. కానీ చాలానే పని ఉంటుందండి. అనుకున్నట్టు చూడండి, ఇప్పుడు అంతా క్లీన్ అయిపోయింది కదా, ఇంకా అక్కడక్కడ మిస్ మిస్ ఉంది, అది ఇంకా తీసేయాలి. అదే కబోర్డ్స్లో కొద్దిగా పొద్దున కడిగి కడిగినవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇంకా డ్రై అవుట్ అవ్వలేదు, అది వాటర్ అలానే ఉన్నాయనేసి అక్కడే పెట్టాను నేను. సో ఇవన్నీ ఇలా క్లీనింగ్ చేసుకుంటూ ఇదిగోండి. నాకు ఇంత టైం పడుతుంది క్లీనింగ్కి. అప్పటిదప్పుడు ఇంకా ఎక్కువ నేను మ్యాక్సిమం అయితే ఎక్కువ సింక్లో ఉంచనండి, నేను అప్పటిదప్పుడే క్లీన్ చేసుకుంటాను. పొద్దున్నవి పొద్దున్న, సాయంత్రం అలా క్లీన్ చేసుకుంటాను. అలా అన్నమాట. క్లీన్ చేసుకొని ఇంకా మొత్తానికి ఇగో ఇలా క్లీన్ అయిపోయాయి. క్లీన్ చేసేసాను. అయిపోయాయి కదా, నేను చేస్తేనే కదా అవి అయిపోయినాయి. సో క్లీన్ చేసేసాను. ఇంకా రొటీన్ ఇలా ఉంటుందండి వర్క్. మా పాప హ్యాండ్స్ కనిపిస్తున్నాయి, ఎంతమంది కనిపిస్తున్నాయి కమెంట్ చేయండి. తను వచ్చి ఇక్కడ నిలబడింది చూడండి, నిలబడి ఏం చేస్తున్నావు అమ్మ అన్నట్టుగా కొత్తగా చూస్తుంది నాకు. నేను ట్రైపాడ్ పెడితే అది నా అంత హైట్లో ఉంది కాబట్టి తను ఇటే చూస్తుంది. దాన్ని అసలు యాక్చువల్లీ ఇది వీడియో తీయడానికి ఎంత కష్టపడానంటే తను ట్రైపాడ్ గుంజుతుంది గుంజుతుంది త్రీ ఫోర్ టైమ్స్ అలా వీడియో తీస్తూ తీస్తూ అప్పుడు అనిపించింది ఓకే వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం అంటే ఆషామాషి కాదు, చాలా రిస్కే అని. ఇదిగోండి అలవాటైన వాళ్ళకి అంటే పిల్లలు పెద్దగా ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది అనిపించదు. డైనింగ్ టేబుల్ కూడా కొద్దిగా క్లీన్ చేసుకొని చెప్పినా కదా నేనే ట్రైపాడ్ ఆర్డర్ చేస్తున్నది అక్కడే అలానే పెట్టేశాను. ఇదిగోండి బిస్కెట్స్ మార్నింగ్ అవి ఇవి తిన్నాయి. మేము ఎక్కువగా డైనింగ్ ఏరియా అసలు అంటే తక్కువ, చాలా తక్కువ యూజ్ చేస్తాం. ఎక్కువ డైనింగ్ ఏరియా యూజ్ చేయము. కిందనే ఇద్దరమే కాబట్టి కింద కూర్చొని తింటాం. పాప ఉంది కాబట్టి, ఇన్ కేస్ పాప లేకపోతే ఇది వరకు అయితే పైననే తినేవాళ్ళము. ఇప్పుడు పాప ఉంది కాబట్టి తను ఊరికి లేస్తుంది, పట్టుకుంటుంది, మళ్ళీ పడిపోతుందని మేము కిందనే తింటున్నాము. అప్పుడప్పుడు స్నాక్స్ మా ఆయన అలా కూర్చొని పైన కూర్చొని తింటారు. నార్మల్గా ఇప్పుడు అంటారు కదా ఏంది డైనింగ్ టేబుల్ లేదా ఇంట్లో అని అంటారు కదా, అందుకని డైనింగ్ ఏరియా మొత్తం అది ఇది చేసుకున్నాను. నార్మల్గా అయితే ఇప్పుడు కొంతమంది స్ప్రేవులు, స్ప్రే బాటిల్స్ అని అవి ఇది ఏదేదో లిక్విడ్స్ అని చేస్తారు. నేను అలాంటివి ఏమో చేయనండి. నార్మల్గా సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ వాటర్తో కొద్దిగా ఇది చేసి వేసేసుకుంటాను అంతే. అలాంటి ఇంకా స్టార్ట్ చేయలేదు నేను. ఒకవేళ స్టార్ట్ చేస్తే కంపల్సరీ చెప్తానండి. అదన్నమాట. డైనింగ్ క్లీన్ చేస్తాను. నాకు ఇంత అంటే నా యాక్చువల్గా మొత్తం డైలీ డైలీ కంపల్సరీ క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే ఒక్కరోజు క్లీన్ చేయకపోతే ఇంకా మొత్తం ఎలా కనిపిస్తుందో చూడాలి. చూ చూ మీరు చూస్తే తెలుస్తుంది. అదిగోండి ఇప్పుడు బట్టలు క్లాత్ దగ్గర వచ్చి క్లాత్ మడత పెట్టి అన్నీ క్లాత్ మడత పెట్టి పెట్టేశాను. అయిపోయింది. ఇంకా కష్లు నూకాలండి, కష్లు నూకలేదు. ఆ వీడియో ఎందుకులే అని పెట్టలేదు ఆ షార్ట్. సర్లే, ఇంకా ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు డే డేలో ఏం చేస్తారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And please do share and like subscribe.